ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ Ramoji Rao కన్నుమూశారు. ఈ నెల ఐదున శ్వాస తీసుకోవటంలో ఇబ్బందులు ఎదురవడంతో ఆసుపత్రిలో చేరిన ఆయన చికిత్స పొందుతూ ఇవాళ తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషాలకు తుది శ్వాసను విడిచారు. ఆయన భౌతిక కాయాన్ని ఫిల్మ్ సిటీలో నివాసానికి తరలించారు. Ramoji Rao అంత్యక్రియలు అధికారికంగా నిర్వహించాలని తెలంగాణ సర్కార్ నిర్ణయించింది. పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబర్ పదహారున కృష్ణా జిల్లా పెదపారుపూడిలో Ramoji Rao జన్మించారు. ఈనాడు దినపత్రికతో తెలుగు రాష్ట్రాల్లో చెరగని ముద్ర వేశారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదిన విశాఖలో ఈనాడును ప్రారంభించారు Ramoji Rao. చెరుకూరి Ramoji Rao ఒక భారతీయ వ్యాపారవేత్త, ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత, తెలుగు దినపత్రిక ఈనాడుకు వ్యవస్థాపకుడు, ప్రధాన సంపాదకుడు, ప్రచురణకర్త, Margadarsi chit fund, Priya foods, Kalanjali మొదలగు వ్యాపార సంస్థలకు అధినేత. రెండు వేల పదహారులో Ramoji Rao కు దేశ అత్యున్నత పురస్కారమైన పద్మవిభూషణ్ వరించింది. ప్రపంచంలోనే అతిపెద్ద స్టూడియో రామోజీ గ్రూప్ ఆధీనంలో ఉంది. Ramoji Rao కృష్ణా జిల్లా పెదపారుపూడిలో పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబర్ పదహారున సాధారణ రైతు కుటుంబంలో జన్మించారు. తల్లి వెంకట సుబ్బమ్మ, తండ్రి వెంకట సుబ్బారావు. Ramoji Rao కు ఇద్దరు సోదరిమణులున్నారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి ఆగస్టు పంతొమ్మిదిన Ramoji Rao కు పెనమలూరుకు చెందిన రమాదేవితో వివాహం జరిగింది. పంతొమ్మిది వందల అరవై రెండులో హైదరాబాద్లో Ramoji Rao మార్గదర్శి చిట్ ఫండ్ ప్రారంభించారు. ఇది ఆయన జీవితంలో తొలి వ్యాపారం. పంతొమ్మిది వందల అరవై ఐదులో కిరణ్ యాడ్స్ అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీ ప్రారంభించారు Ramoji Rao. పంతొమ్మిది వందల అరవై ఏడు అరవై తొమ్మిది మధ్యకాలంలో ఖమ్మం ప్రాంతంలో వసుంధర ఫెర్టిలైజర్స్ పేరిట ఎరువుల వ్యాపారాన్ని సాగించారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో Ramoji Rao ప్రారంభించిన మొట్టమొదటి పత్రికగా వ్యవసాయ సమాచారంతో సాగే అన్నదాతను ప్రారంభించారు. విశిష్ట సేవలు చేసినందుకు గాను Ramoji Rao కు పలు అవార్డులు, పురస్కారాలు, గౌరవాలు లభించాయి. ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి గౌరవ డాక్టరేట్ అందుకున్నారు. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుండి గౌరవ డాక్టరేట్, శ్రీ శ్రీ రవిశంకర్ విశ్వవిద్యాలయం నుండి కూడా గౌరవ డాక్టరేట్ అందుకున్నారు. Yudhvir award, captain Durgaprasad Chowdary award, B D Goenka అవార్డులను అందుకున్నారు. సాహిత్యం విభాగంలో రెండు వేల పదహారులో పద్మవిభూషణ్ అందుకున్నారు.
అటు సినిమా రంగంలో కూడా తనదైన ముద్రను వేశారు Ramoji Rao. ఆయన పలు సినిమాల్ని నిర్మించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మొదటిసారిగా శ్రీవారికి ప్రేమలేఖ అనే చిత్రాన్ని నిర్మించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మయూరి సినిమా, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మౌన పోరాటం చిత్రాన్ని నిర్మించారు. వీటితో పాటు ఆయన నిర్మించిన చిత్రాల్లో ప్రతిఘటన, పీపుల్స్ ఎన్కౌంటర్, అశ్విని చిత్రం, మెకానిక్ మామయ్య, ఇష్టం, నువ్వే కావాలి వంటి బ్లాక్ బస్టర్స్ ఉన్నాయి. ఆనందం, ఆకాశ వీధిలో, మూడు ముక్కలాట, నిన్ను చూడాలని, నచ్చావులే వంటి విజయవంతమైన సినిమాలు కూడా ఉన్నాయి. ఈనాడు సంస్థల అధినేతగా అందరికీ సుపరిచితులైనటువంటి Ramoji Rao ఎన్నో సినిమాల్ని నిర్మించారు. ఆయన బ్యానర్లో, ఆయన సంస్థలో పనిచేయటం ఒక గౌరవంగా భావించేవారు. ఉషా కిరణ్ మూవీస్ సంస్థను ఏర్పాటు చేసి ఆయన ఎన్నో మరపురాని సినిమాల్ని అందించారు. అయితే నిజ జీవిత కథనే ఆయన ఎన్నుకొని సూపర్ హిట్ కొట్టిన సినిమాలు కూడా ఉన్నాయి. సుధా చంద్రన్ నటించిన మయూరి సినిమా మనం చూస్తే అది నిజ జీవిత కథనే ఆయన సినిమాగా రూపొందించారు. ఇక అశ్విని నాచప్ప, అథ్లెట్గా ఉన్న అశ్విని నాచప్పని తీసుకొని ఆమెనే తీసుకొని అశ్విని సినిమాను నిర్మించారు. అవి కూడా ఆ సినిమాలు మంచి హిట్ని సాధించాయి. ఇక హృదయమైన కథలకు కూడా ఆయన పెట్టింది పేరని చెప్పాలి. ఆయన సంస్థ ఇటువంటి ఎన్నో సినిమాల్ని నిర్మించింది. బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చినటువంటి యువ దర్శకులను కానీ లేదంటే నటీనటులను కానీ ఆయన ప్రోత్సహించేవారు. ఆయన సంస్థ నుండి పరిచయమైన వాళ్ళు ఎంతో మంది ఇప్పుడు రాణిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు ఉషా కిరణ్ మూవీస్ ఏదైతే Ramoji Rao నిర్వహించిన సంస్థ ఉందో మొత్తం దాదాపుగా ఎనభై ఐదు సినిమాల్ని నిర్మించారు. అయితే నెమ్మదిగా చిత్రరంగం నుండి ఆయన వెనకొచ్చారు. కాకపోతే అప్రతిహతంగా సాగిందైతే పాత్రికేయ రంగంలో మాత్రం మొదటి నుండి ఇప్పటి వరకు కూడా తన మార్కులైతే చూపించారు Ramoji Rao. మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి వెంకట్ సిద్ధంగా ఉన్నారు. వెంకట్, సందర్శనార్థం అనుమతిస్తున్నారా? ఈరోజు అంత్యక్రియలు జరిగే వీలుందా? ఏం చెప్తున్నారు? అలాగే తెలుగు రాష్ట్రాల నుండి ఎవరెవరు హాజరవుతున్నారు? ఇటు సినీ ప్రముఖులు ఎవరెవరు వెళ్ళబోతున్నారు?
Ramoji Rao మరణ వార్త తెలియటంతో మొత్తం సినీ ప్రముఖులతో పాటు ఇతర సామాన్య జనం కూడా తీవ్ర దిగ్భ్రాంతికి చెందుతున్నారు. అయితే ఆయన యొక్క పార్థివ దేహం మాత్రం ప్రస్తుతం రామోజీ ఫిలిం సిటీలో ఆయన ప్రధాన కార్యాలయంలో పెట్టడం జరిగింది. ఇక రామోజీ యొక్క భౌతికాయానికి ఇటు చూస్తుంటే ఇటు సినీ ప్రముఖులందరూ కూడా సందర్శించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం అయితే ఈ యొక్క కార్యక్రమాలు అక్కడ అందరూ సందర్శించడానికి ఏర్పాట్లు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పటికే సినీ ప్రముఖులందరూ కూడా చూస్తుంటే వారందరూ కూడా తమ యొక్క సంతాపాన్ని ఇటు సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తున్నారు. మా మెగాస్టార్ చిరంజీవి, బాలకృష్ణ, ఎన్టీఆర్ ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క ఎక్స్లో ఆయనకి తమ యొక్క సంతాపాన్ని తెలియజేస్తూ ఆయనతో ఉన్నటువంటి అనుబంధాన్ని వారు గుర్తు చేసుకుంటున్నారు. ఇక ప్రస్తుతం చూస్తుంటే తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా లాంఛనాలతో ఆయనకు అంత్యక్రియలు చేయాలని కూడా నిర్ణయించడం జరిగింది. దీనికి సంబంధించి ఏర్పాట్లు చేయాల్సిందిగా అధికారులు కూడా ఆదేశించడం జరిగింది. అయితే ప్రస్తుతం Ramoji Rao యొక్క అంత్యక్రియలు ఫిలిం సిటీలోనే జరుగుతాయని ఈరోజు సాయంత్రం జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ప్రజల సందర్శనార్థం అందరిని అనుమతిస్తారా లేదనేది ఇంకా క్లారిటీ అయితే రాలేదు. ప్రస్తుతం అందరూ కూడా film సిటీకి బయటనే ఉండటం కూడా జరిగింది.
Okay right
కృప.
రైట్ వెంకట్, ఎవ్వరికీ తలవంచని మేరు పర్వతం దివికేగింది అంటూ తన సంతాపాన్ని వ్యక్తం చేశారు మెగాస్టార్ చిరంజీవి. ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ Ramoji Rao ఇక లేరు. కొద్ది రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. శ్వాస సంబంధ ఇబ్బందులున్నాయని కూడా వార్తలు వచ్చాయి. అయితే ఈరోజు ఉదయం ఆయన కన్నుమూశారు. ఈ వార్త నిజంగా ప్రతి అభిమానిని, ఆయన అభిమానించే ప్రతి ఒక్కరికి కూడా దిగ్భ్రాంతికి గురిచేసింది. ఎంతోమంది ప్రముఖులు తమ సంతాపాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు, ట్వీట్స్ చేస్తున్నారు. ఇప్పటికే ఫిల్మ్ సిటీకి తరలించారు Ramoji Rao పార్థివ దేహం ఫిల్మ్ సిటీకి చేరుకుంది. ఈ రోజే అంత్యక్రియలు నిర్వహిస్తారు అనేటువంటి సమాచారం అయితే అందుతోంది. అయితే అధికారిక ప్రకటన ఇంకా కుటుంబ సభ్యుల నుండి రావాల్సింది. ఇటు సినీ ప్రముఖులు కానీ, వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు అంతా కూడా చివరిసారిగా ఆయనకి నివాళి అర్పించేందుకు చేరుకోబోతున్నారు ఫిల్మ్ సిటీకి. తెలుగు రాష్ట్రాల ప్రజ ప్రజలందరికీ కూడా సుపరిచితులు. అలాగే మీడియా దిగ్గజం, ఈనాడు సంస్థల అధినేతగా ఎంతో పేరు సంపాదించినటువంటి Ramoji Rao ప్రతి ఒక్కరికి కూడా ఈనాడు గ్రూప్ అధినేతగా అందరికీ తెలుసు. అయితే ఆయన ఈరోజు తెల్లవారుజామున కన్నుమూశారు. కొద్ది రోజులుగా శ్వాసకోశ సంబంధ ఇబ్బందులతో ఆయన ఆయన హాస్పిటల్లో చేరారు. ఈరోజు ఆయన తుది శ్వాస విడిచారు. ప్రస్తుతం ఆయన వయసు అయితే ఎనభై ఏడు ఏళ్లు. ఈరోజు తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషాలకు తుది శ్వాస విడిచినట్టుగా ఈనాడు గ్రూప్ సంస్థలు ప్రకటించాయి. అయితే గుండె సంబంధిత వ్యా సమస్యలతో ఐదవ తారీఖున హైదరాబాద్లో ఆసుపత్రిలో చేరారు. అయితే పరిస్థితి విషమించడంతో చికిత్స పొందుతూ ఈరోజు తెల్లవారుజామున ఆయన తుది శ్వాస విడిచారు.
అయితే దీనిపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా స్పందించారు. ఈనాడు అధినేత, ప్రముఖ పారిశ్రామికవేత్త, పద్మ విభూషణ్ పురస్కార గ్రహీత చెరుకూరి Ramoji Rao మరణం తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించింది అంటూ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆయన సంతాపం వ్యక్తం చేశారు. తెలుగు జర్నలిజానికి ఆయన విశ్వసనీయత ఇచ్చారు. తెలుగు పారిశ్రామిక రంగానికి విలువలు జోడించిన ఘనత Ramoji Rao కే దక్కుతుంది అన్నారు. ఆయన లేని లోటు ఎప్పటికీ కూడా పూడ్చలేనిది అంటూ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తన నివాళి అర్పించారు. ఆత్మకు శాంతి చేకూరాలి, భగవంతుడిని ప్రార్థిస్తున్న కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి అంటూ ఆయన రేవంత్ రెడ్డి ట్వీట్ చేశారు. ఇక ఈనాడు అధినేత చెరుకూరి Ramoji Rao అంత్యక్రియలను అధికారిక లాంఛనాలతో నిర్వహించాలని ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. సిడబ్ల్యూసీ సమావేశాల కోసం ఢిల్లీ వెళ్లారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అయితే అక్కడ నుండే రాష్ట్ర ప్రభుత్వ కార్యదర్శికి ఈ మేరకు ఆదేశాలు కూడా అందినట్టుగా మనకు సమాచారం అందుతోంది. ఒకసారి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఏం ట్వీట్ చేశారో కూడా మనం ఒకసారి చూద్దాం. ఈనాడు అధినేత, ప్రముఖ పారిశ్రామికవేత్త, పద్మ విభూషణ్ పురస్కార గ్రహీత చెరుకూరి Ramoji Rao గారి మరణం తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించింది. తెలుగు జర్నలిజానికి విశ్వసనీయత, తెలుగు పారిశ్రామిక రంగానికి విలువలు జోడించిన ఘనత ఆయనకే దక్కుతుంది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలి, అలాగే కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి అంటూ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆయన సంతాపాన్ని వ్యక్తం చేశారు. అయితే ఒక వ్యక్తిగా మొదలై ఒక శక్తిగా మారినటువంటి Ramoji Rao సంబంధించిన జీవిత చరిత్ర చూస్తే ప్రతి ఒక్కరికి కూడా ఒక ఇన్స్పిరేషన్. Ramoji Rao వంటి దార్శనికులు నూటికో కోటికో ఒక్కరుంటారనేటువంటి ట్వీట్స్ కూడా మనం చూస్తున్నాం. ఈ మేరకు జూనియర్ ఎన్టీఆర్ చేసిన ట్వీట్ కూడా మనం చూసాం. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
మొదలైనటువంటి ప్రస్తావన ఇప్పుడు ఒక శక్తిగా మారినటువంటి Ramoji Rao అర్ధంతరంగా తనువు చాలించడంతో అటు అతని అభిమానులు కావచ్చు, సినీ పరిశ్రమ కావచ్చు, రాజకీయ నేతలు కావచ్చు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తం మీద ఈరోజు తెల్లవారుజామున Ramoji Rao తుది శ్వాస విడిచాడు ఒక ప్రైవేట్ హాస్పిటల్లో. కొద్దిసేపు క్రితమే రామోజీ ఫిలిం సిటీ, మనం చూస్తున్నటువంటి రామోజీ ఫిలిం సిటీకి అతని యొక్క పార్థివ దేహాన్ని కొద్దిసేపు క్రితమే ఇక్కడికి తీసుకురావడం జరిగింది. మరి కాసేపులోనే దీనికి సంబంధించిన అధికారికంగా అంత్యక్రియలు ఏ విధంగా ఏ రోజు జరుపుతారు అనే దానిపై కూడా కుటుంబ సభ్యులు అధికారికంగా ప్రకటన చేసే అవకాశం ఉంది. కానీ లోపలికి మాత్రము అంటే మనం నేను ఉన్నటువంటి ప్లేస్ ఏదైతే ఉందో మెయిన్ గేటు ఈ దాటిన తర్వాతనే Ramoji Rao నివాసం ఉంటుంది. కానీ అక్కడికి మాత్రము ఎవరిని లోపలికి అనుమతించడానికి పరిస్థితి కనపడుతుంది. మీడియా అందరినీ కూడా లోపలనే బయటనే అంటే ఆ గేట్ బయటనే మీడియా అందరినీ కూడా ఆపివేసినటువంటి పరిస్థితి. ఇక చాలా మంది ప్రముఖులు Ramoji Rao చనిపోయినటువంటి వార్త తెలియగానే ఇప్పటికే మనం చూసాం, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఆంధ్రప్రదేశ్ టీడీపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, మరోవైపు పవన్ కళ్యాణ్ కావచ్చు, కేంద్ర మంత్రులు కావచ్చు, తన సోషల్ మీడియా ద్వారా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ నివాళులు అర్పించినటువంటి పరిస్థితి కనబడుతుంది. దాదాపు రెండు వేల పదహారులో దేశంలోనే అత్యున్నత రెండవ పురస్కారమైనటువంటి పద్మ విభూషణ్ అందుకున్నటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి Ramoji Rao ఈరోజు అర్ధాంతరంగా చనిపోవడంతో అటు సినీ పరిశ్రమతో పాటు రాజకీయ పరిశ్రమ చెందిన ప్రముఖులు, వ్యాపారవేత్తలు, ముఖ్యంగా మీడియా సంస్థలు, అగ్ర మీడియా సంస్థలోనే అగ్రగామిగా నిలిచి ఒక నూతన అధ్యయనానికి తెరతీసినటువంటి Ramoji Rao ఈరోజు చనిపోయినటువంటి వార్త ఎవరు కూడా జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తం మీద Ramoji Rao అంత్యక్రియలు అధికార లాంఛనాలతో నిర్వహించాలంటూ కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో సిడబ్ల్యూసీ సమావేశం నేపథ్యంలో ఢిల్లీ వెళ్ళిపోవడం జరిగింది కాబట్టి ఈరోజు ఢిల్లీ నుంచి అధికారులందరికీ కూడా ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా తెలంగాణ చీఫ్ సెక్రటరీ శాంతికుమార్తో పాటు మరోవైపు ఇక్కడ కలెక్టర్ రంగారెడ్డి కలెక్టర్కి, మరోవైపు ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్కి ఆదేశాలు కూడా జారీ చేశారు. ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికార లాంఛనాలతో Ramoji Rao అంత్యక్రియలు నిర్వహించాలంటూ కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారుల దిశానిర్దేశం జరిగింది. ప్రస్తుతం అయితే మనం చూస్తున్నటువంటి ఈ మెయిన్ గేట్ నుంచి అందరినీ కూడా, అంటే వివిఐపీలు కావచ్చు, వివిఐపీలు కావచ్చు, అందరినీ కూడా ఇక్కడ నుంచి పంపిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మీడియాని మాత్రం అంటే లోపల ప్లేసెస్ కంజెస్ట్గా ఉంది కాబట్టి ఎవరిని లోపలికి అనుమతించడం లేదు. కేవలం సందర్శనార్థం కోసం మాత్రమే కేవలం విఐపీలు, వివిఐపీలు, తన అనుచరులు, కుటుంబ సభ్యులు మాత్రమే లోపలికి అనుమతిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. చూడొచ్చు మనం చిన్న స్థాయి నుంచి అనేక ఒక రైతు సామాన్య రైతు కుటుంబంలో జన్మించినటువంటి Ramoji Rao అంచెలంచెలుగా వెదిగి అనేక మందికి, ఎంతో మంది కార్మికులకు ఎంతో మంది ఉపాధి కల్పించిన, కొన్ని వేలాది మందికి ఉపాధి కల్పించినటువంటి వ్యక్తి Ramoji Rao. అలాంటి Ramoji Rao ఈరోజు గుండెకు సంబంధించిన వ్యాధితో బాధపడుతూ కొంతకాలంగా బాధపడుతున్న నేపథ్యంలో నిన్న మధ్యాహ్నం అతన్ని హుటాహుటిన హాస్పిటల్ తరలించడం, వెంటిలేటర్పై చికిత్స అందించడం, ఆ తర్వాత ఈరోజు తెల్లవారుజామున అతను తుదిశ్వాస విడిచినట్టు కూడా వైద్యులు ధృవీకరించారు.
సునీల్.
కొద్దిసేపటిమే పార్థివదేహం Ramoji Rao పార్థివదేహం రామోజీ ఫిలిం సిటీలో ఉన్నటువంటి తన నివాసానికి చేరుకుంది. ఈ మరి కాసేపులోనే అంత్యక్రియలు ఈ రోజు నిర్వహిస్తారా లేదా రేపు నిర్వహిస్తారా అనే దానిపై కూడా కుటుంబ సభ్యుల నుంచి ఒక పూర్తి క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే తన కుమారుడు శైలజ కిరణ్ ప్రస్తుతం అయితే ఇదంతా కూడా అబ్జ ఆ ఏర్పాట్లు కూడా చూస్తుంది కాబట్టి మరి కాసేపులో దీనికి సంబంధించి దానిపై కూడా ఒక పూర్తి క్లారిటీ కూడా వచ్చే అవకాశం. మనం చూడొచ్చు, చాలా మంది ప్రముఖులు, సెలబ్రిటీలు, సినీ పరిశ్రమ చెందినటువంటి నేతలు, రాజకీయ నేతలు చాలా మంది వచ్చి అతనికి నివాళులర్పించి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. చాలా మందికి ఎంతో సుపరిచితులుగా ఉన్నారు. సినీ ఇండస్ట్రీకి సంబంధించిన దాని విషయంలో కావచ్చు, మీడియా రంగంలో విషయంలో కావచ్చు, చిట్ ఫండ్స్ అది మార్గదర్శి చిట్ ఫండ్స్ లో అనేక లక్షల మంది డిపాజిట్ చేసినటువంటి డిపాజిట్దారులు ఉన్నారు. మరోవైపు అనే ఈనాడు సంస్థల ద్వారా కావచ్చు, ప్రియా పికిల్స్ ద్వారా కావచ్చు, ఈనాడు సంస్థల ద్వారా కావచ్చు, దేశంలోనే అత్యున్నత పెద్ద ఇండస్ట్రీని, ఫిలిం ఇండస్ట్రీని స్థాపించినటువంటి వ్యక్తి Ramoji Rao. అంత పెద్ద ఇండస్ట్రీని స్థాపించి అనేక మంది కార్మికులకు ఉపాధి కల్పించినటువంటి వ్యక్తి Ramoji Rao. అలాంటి వ్యక్తి ఈరోజు లేడనే వార్తను కూడా ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. అతని మరణ వార్త మాత్రము తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. చాలా మంది ప్రముఖులు కావచ్చు, చాలా మంది సినీ రాజకీయ నేతలు కావచ్చు, మరోవైపు చాలా మంది మనం చూడొచ్చు. పొంగులేటి మాజీ మంత్రి పొంగులే మంత్రి ప్రస్తుతం తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ వస్తున్నటువంటి విజువల్స్ మనం Ten TV స్క్రీన్ మీద చూడొచ్చు. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు వస్తున్నారు, మనం చూడొచ్చు. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు నివాళులర్పి వెళ్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. ప్రస్తుతము పొంగులేటి మంత్రి పొంగులేటి శ్రీనివాస్ వెళ్తున్నారు లోపలికి. ఇతరులతో పాటు చాలా మంది మంత్రులు కావచ్చు, చాలా మంది ఈ రాజకీయ నేతలు, చాలా మంది ప్రముఖులు ఇప్పటికే వెళ్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. చాలా మంది వారందరూ కూడా అంటే Ramoji Rao తో అత్యంత సన్నిహితం ఉన్నటువంటి వ్యక్తులు వీరందరూ కూడా. ముఖ్యంగా మీడియా రంగంలో మనం చూస్తాం, చాలా మీడియా రంగంలో అనేక విశిష్ట సేవలు అందించాడు. ఈనాడు సంస్థలను ఏర్పాటు చేశాడు. అటు పేపర్లోను ప్రస్తుతం అయితే చాలా మంది ప్రముఖులు నివాళులర్పిస్తున్నారు. ప్రస్తుతము Ramoji Rao గారి మృతదేహానికి మాత్రం చాలా మంది ప్రముఖులు నివాళులర్పిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. చాలా మంది సినీ రాజకీయ నేతలు కావచ్చు, పారిశ్రామికవేత్తలు కావచ్చు, మీడియా సంస్థలో పనిచేస్తున్నటువంటి నేతలు కావచ్చు, వారందరూ కూడా వచ్చి Ramoji Rao గారికి నివాళులర్పిస్తున్నారు. ప్రస్తుతం అయితే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఇప్పుడు Ramoji Rao కి నిల్వ నివాళులర్పించడానికి ఇప్పటికే రామోజీ ఫిలిం సిటీకి చేరుకున్నారు.
సునీల్
మరి కాసేపులోనే అతనికి నివాళులర్పించిన తర్వాత బయటికి వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడే అవకాశం ఉంది. కృప,
సునీల్ ఎన్డీఏ సమావేశంలో పాల్గొనేందుకు Ramoji Rao కి అత్యంత సన్నిహితులైన చంద్రబాబు నాయుడు అక్కడ ఉన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ కూడా ఈ వార్త తెలిసిన వెంటనే ఒక లెటర్ కూడా రిలీజ్ చేశారు. అంటే బాలేదు, కోలుకుని వస్తారనుకున్నాం కానీ ఈ విధంగా జరుగుతుంది అని అనుకోలేదంటూ ఆయన కూడా ఆవేదన వ్యక్తం చేశారు. మరి వీళ్ళు ఎవరైనా ఈ రోజు అంత్యక్రియలు కనుక ఈ రోజు జరిగితే వాళ్ళందరూ వచ్చి వీలుందా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పటికే మనం చూసాం సోషల్ మీడియా వేదిక ద్వారా అటు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, అటు కేంద్ర మంత్రులు మనం చూడొచ్చు కిషన్ రెడ్డి కావచ్చు, చాలా మంది ప్రముఖులు కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. Ramoji Rao ఇక లేరనే మరణ వార్త వారు జీర్ణించుకోలేకపోతున్నాం, అతని ఆత్మకు శాంతి చేకూరాలి, తన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని కూడా వ్యక్తం చేస్తూ సోషల్ మీడియా వేదిక ద్వారా పోస్ట్ చేశారు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం ఏకంగా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అతని అంత్యక్రియలు మాత్రము ఖచ్చితంగా అధికార లాంఛనాలతో జరిపించాలి, ముఖ్యంగా చీఫ్ సెక్రటరీకి ఆదేశాలు జారీ